అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం ఎదుట తాగునీటి కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. 8 రోజుల నుంచి శ్రీరామరెడ్డి తాగునీటి కార్మికులు నిరసనకు దిగారు. 7 నెలలుగా జీతాలు, పీఎఫ్ బకాయిలు చెల్లించడం లేదని వాపోయారు. పీఎఫ్ బకాయిలు చెల్లించే వరకు విధులకు వెళ్లవని తేల్చి చెప్పారు. అధికారులు స్పందించి వెంటనే తమకు జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
కళ్యాణదుర్గంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర 8వ రోజు అర్ధన ప్రదర్శన చేస్తున్నాము. ఈరోజు ఎనిమిదో రోజుకి మా సమ్మె చేరడమైంది. అయినా అధికారులు ఇంతవరకు వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. మా పైన కనీసము అసలు ఇది ప్రాజెక్టులు ఉన్నాయా లేదా ప్రజలు చూస్తే అల్లాడిపోతున్నారు. ప్రతి ఒక్కరు జనాలు నీళ్లు లేవు నీళ్ళు లేవని. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆయన పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వీళ్ళ మా మీద దయతలిసి చిన్నపాటి చిరుద్యోగులు మేము ఈరోజు కనీసం జీతభత్యాలు లేకుండా ఈరోజు పెళ్ళాం బిల్లు పస్తులు పెట్టి మేము రోడ్లను పడి అర్థంగా ప్రదర్శిస్తున్నాము.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా శ్రీరామ్ రెడ్డి వాటర్ ప్రాజెక్ట్ కార్మికులు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు 8వ రోజు రీలే దీక్షలు చేస్తున్నాము. ఈ దీక్షలో ఈరోజు అర్ధనగ్న ప్రదర్శనలో చేస్తున్నాము. మాకు రావాల్సిన జీతభత్యాలు 6 నెలలు జీతాలు, 24 నెలలు పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ రావాలి. ఇంతవరకు ప్రభుత్వం స్పందన లేదు. దీనికి తోడు ఈరోజు వచ్చేసి ప్రస్తుతం ఉన్న కాంట్రాక్ట్ గారు విధులకు హాజరు కావాలని చెప్పేసి నోటీసు పంపించారు. కాకపోతే మేము వచ్చేసి మా జీతాలు అందేంత వరకు కానీ మేము వచ్చేసి విధులకు హాజరు కాము. మాకు తక్షణమే న్యాయం చేయాలి.